పల్నాడులో మళ్ళీ చూసాం తోట చంద్రయ్య గారు ఫోటోలు మనందరం చూసాం ఆనాడు వైకాపా నాయకులు చంద్రే మెడపై కత్తి పెట్టి చెప్పండి అని చెప్తే లేదు జై తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు అని చెప్తే ఏకంగా కత్తిపెట్టి వస్తాం తోట చంద్రయ్య నాకు స్ఫూర్తి అందుకే పల్లా చెప్పినట్లు ఎన్ని కార్యక్రమాలున్నా ఏమున్నా ముందల కార్యకర్తల్ని కలిసిన తర్వాతనే ఈరోజు రాష్ట్ర పార్టీ ముందలకెళ్తుంది మీరందరూ ఒక్క పిలుపు మేరకు ఆనాడు చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం మేరకు మీరు నిలబడి పోరాడి ఇక్కడ తెలుగుదేశం పార్టీని గెలిపించారు ఆనాడు ఇక్కడున్న దీపకన్న మీ దగ్గర ఉన్నారు మీకు అండగా నిలబడ్డారు మనందరం కలిసి పని పనిచేసుకున్నామే బూత్ దగ్గర నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఒక మాటమే నిలబడం కనుకనే భారతదేశ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా తొంభై నాలుగు శాతం సీట్లు మనం కైవసం చేసుకున్నాం ఎన్నికల అయిన తర్వాత మన సభ్యత్వ కార్యక్రమం చేసుకున్నాం భారతదేశ చరిత్రలో ఏ ప్రాంతీయ పార్టీ చేయని విధంగా కోటి మంది సభ్యులు మనకి సొంతం అయ్యారు సభ్యత్వం చేసుకున్నాం ఇప్పుడు కొత్తగా కమిటీలు ఏర్పాటు చేసుకుంటున్నాం కుటుంబ సాధికార సారిధి కానివ్వండి క్లస్టర్ యూనిట్ బూత్ కమిటీలు ఏర్పాటు చేసుకున్నాం వెళ్ళాల్సిన అవసరం ఉంది వేదికమైన ఉన్న అబ్జర్వర్స్ ఆధ్వర్యంలో ఆ కమిటీలు ఏర్పాటు చేస్తాం ఎవరికి ఎలాంటి సందేహాలు అవసరం లేదు కమిటీలు కేవలం ప్రతిపాదన మాత్రమే ప్రతిపాదన తర్వాత వాట్సాప్ ద్వారా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అంటే ఎవరైతే సభ్యత్వం తీసుకున్నారో వాళ్ళకి మెసేజ్ వెళ్తుంది వీళ్ళు మీకు కావాలా వద్దా అని వాళ్ళే నిర్ణయించుకుంటారు